Friends, welcome to Singam one two village shows channel. Friends, రెండో జత ఫ్రెండ్స్, సబ్ జూనియర్స్ విభాగంలో పోటీకి వచ్చిన గిత్తలు వడ్లమూడి క్వారీ పందానికి వచ్చినాయి ఫ్రెండ్స్. రెండో జత అండి. జత యజమాని ఇక్కడ లేడు, వీడియో తీస్తున్నాను. రెండో జత గిత్తలండి. గిత్తలు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి. సిగమారలు తప్పించారు. కాలు దూవుతుంది చూడండి గిత్త, రంగానికి సిద్ధమే అని. సబ్ జూనియర్స్ విభాగంలో ఈరోజు పదకొండు గంటలకు డ్రా తీస్తారు ఫ్రెండ్స్. ఆ డ్రాలో ఇవి ఎన్నో జతగా వస్తాయో, ఎన్నో బహుమతి కొడతాయో గెస్ చేసి కామెంట్ చేయండి friends. Please like, share, subscribe friends.